ఎప్పుడూ లేనిదేదో ఇలా పెన్ను పేపర్ పట్టుకొని ఏడుకో బయలుదేరిండు మా మామ. మరి ఏడ కూర్చున్నాడో ఏం చెప్తున్నాడో ఈయన. పిచ్చి పట్టిందా మామ? ఏదో ప్రేమ పిచ్చోడు లవ్ లెటర్ రాసుకుంటే కవిత మంచిగా రాకపోతే కాగితాల మీద కోపం చేసి మలిచి పడేసినట్టు పడేస్తున్నావు. ఏంది కథ? అత్తకోసారి టాకమంటావా ఈ ముచ్చట?
అగో మీ అత్తకి ముచ్చట తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో తెలుసా నీకు?
ఏంది నువ్వు లవ్ లెటర్ రాస్తున్నావు అని తెలిస్తే అత్త సంతోషపడుతుందా?
లేకపోతే ఏంది కూడా గీ వయసులో లవ్ ఏంది, కొవ్వేంది, పనికి మళ్ళీ ముచ్చటేంది, అనవసరంగా కాలిపిల్లి లేనిపోని ముచ్చట్లు చెప్పి నా కాన్సన్ట్రేషన్ దెబ్బతీయకు.
మరి ఆ చేతులు ప్యాడ్ ఏంది, ఆ ప్యాడ్ మీద పేపర్లేంది, ఆ రాసుడేంది, ఆ సింపుడేంది, ఎప్పుడు లేంది ఏందో కొత్తగా కనబడుతున్నావు?
ఏం లేదు కోడలా, రోజు నీ దగ్గరనే ఉండి ఇట్లా స్కిట్లు రాసుకున్నాడు, యాక్షన్ చేసుడు, నీకు డైలాగులు చెప్పుడు, నీకు వార్తలు తెచ్చుడు, ఎన్ని రోజులు చేస్తానని చెప్పు. అందుకనే అసలు వద్దని చెప్పి కొత్త అవతారం ఎత్తుదామని గదే స్టోరీ స్క్రీన్ ప్లే మొత్తం నేనే రాసుకొని డైరెక్టర్గా అవతారం ఎత్తబోతున్నా. అందుకే జబర్దస్త్ కథను రాయబోతున్నా, pawan kalyan సార్కి వినిపిస్తా.
నీకు సినిమాలంటే పిచ్చని తెలుసు, అలా మళ్ళీ pawan kalyan అంటే తొడా మెడ రెండు కోసుకునేంత పాణమిత్తావని తెలుసు, కానీ సినిమా తీసుడు నీతోనైతుందానే?
అరే అనుకుంటే ఏదన్నా అవుతుంది పిల్ల, ఎందుకు కాదు, కాన్సన్ట్రేషన్ ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు pawan kalyan సార్ని ఉదాహరణకు తీసుకో, నీతోని ఏం కాదు, నువ్వు అసెంబ్లీ గేట్ కూడా దాకలేవన్నాడు. గసంటిది ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లను గెలుచుకున్నాడు, రెండు ఎంపీ సీట్లను కొట్టిండు. మరి అది పట్టుదలనే కదా. అనుకోవాలి, ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, నేను చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలనుకుంటే అనుకుంటే కానిది ఏమున్నది. గట్లనే నేను కూడా కంపల్సరీ అనుకుంటా, అనుకున్నది ఏ తీరుతా.
అబ్బో, పవన్ సార్తో పోల్చుకునేంత గొప్పనివా? సరే గాని ఇంత కథ ఏంది, కథ ఏందనేది?
ఇంకా డిసైడ్ కాలే కూడా, కథ రాసే పనులనే నేనున్నా. ఒక అత్తారింటికి దారేది, ఒక బద్రి, ఒక ఖుషి, ఒక అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, ఒక గుడుంబా శంకర్, ఒక గబ్బర్ సింగ్, ఇటువంటి సినిమాలన్నింటినీ రంగరించి మిక్సీలో గిర్రా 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 గ్రైండ్ చేస్తే ఎటువంటిది వస్తుందో గంతకంటే మంచి సినిమా స్క్రిప్టే రాయబోతున్నా.
అబ్బా, నువ్వంత తోపువా? పవర్ స్టార్ సినిమాలు అన్నింటిని కలిపి అంతకంటే మంచిగా తీస్తావా?
అరే నువ్వు ఆగి పిల్ల, తీస్తా బరాబర్ మెగా ఫ్యాన్స్ తోటి సీటీలు కూడా కొట్టిపిస్తా, కాసుకో నా దెబ్బ.
వారు నిన్ను కొట్టకుండా చూసుకో, అదే చాలు. రాత్రి తాగింది ఏమన్నా దిగలేదా? మతుండే మాట్లాడుతున్నావా?
అరే నిజం పిల్ల, నా ప్లాన్ ఏందో తెలిస్తే అమ్మతోడు నువ్వే షాక్ అవుతావు.
అవునా? ఇంతకు నీ సినిమాలో హీరో ఎవరు?
అవును, pawan kalyan సార్ కొడుకు అకిరానందన్కు స్టోరీ రాస్తున్నా, ఆయనని పెట్టి సినిమా తీయబోతున్నా, ఆయన కోసం జబర్దస్త్ కథను రెడీ చేస్తున్నా. ఈ ముచ్చట అమ్మతోడు ఎవ్వరికి తెలవనీయకు, నీకు దండం పెడితే నీ నోట్ల మాటనే ఆగదు.
అకీరా సినిమాలలోకి వస్తానని చెప్పిండా? ఆ లేకపోతే పవన్ సారేమన్నా చెప్పిండా? నీకు నువ్వే కథ రాసుకుంటే సరిపోతుందా?
అరే అందరు అన్నీ చెప్పరు, కొన్ని మనమే ఓన్ చేసుకోవాలి, ఫ్యాన్గా మనం అవన్నీ తెలుసుకోవాలి. ఇప్పుడు pawan kalyan సార్ కొడుకు అకిరానందన్ నువ్వు సినిమాలలోకి రావాలి, హీరోను చెయ్యాలి. ఆయన అందం ఏంది, ఆయన హైట్ ఏంది, ఆయన సాహసాలు ఏంది, ఆయనకు మస్తు నాలెడ్జ్ ఉన్నది టెక్నికల్గా కూడా. అందుకనే పవన్ కళ్యాణ్కు సరైన వారసుడు అకిరాన్ అని చెప్పి అందరూ ట్విట్టర్లో తీడుతున్నారు, ఇన్స్టాలో పోస్టులు పెడుతున్నారు, ఫేస్బుక్ను దరదల్లాడిస్తున్నారు. అందుకనే అందరికంటే ముందుగాల నేనే స్టోరీ రాసి pawan kalyan సార్కి వినిపిస్తా, అకిరా సార్తో సినిమా తీస్తా.
అరే అన్నీ ఉంటే సరిపోతుందా? ఇంట్రెస్ట్ ఉండొద్దా?
అరే ఇన్నొద్దులు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క పిల్ల, నీకు అర్థమవుతున్నదా? మొన్నటిదాకానంటే పవనాల్ సారు రెండు అటు సినిమాను ఇటు రాజకీయంను బ్యాలెన్సింగ్ చేసిండు. కానీ మొన్న ఎలక్షన్లతోటి విజయ దుందుబి మోగించిండు కదా, ఇంకా దాంతో కంపల్సరీ నాకు పబ్లిక్ నన్ను నమ్మి గెలిపించిండ్రు, వాళ్లకు నేను మంచిగా సర్వీస్ చేయాలని చెప్పి ఫుల్ టైమ్గా పాలిటిక్స్లోనే ఉండబోతున్నాడు. ఇంకైనా మ్యాక్సిమం సినిమాలు చేయకపోవచ్చు. ఆ లెక్కలలోనే అకిరాను అనౌన్స్ చేయబోతున్నాడట pawan kalyan సారు హీరోగా.
నడు అని నీకు నువ్వే ఊహించుకుంటావు.
అరే నిప్పు లేనిదే పొగరాదు, అనుమానం లేనిదే నిజం కాదు కోడలా, నీకు అర్థమైతే ఒక ఎడ్డిదాని ఉన్నావు. ఇప్పుడు మన పవనాల్ సార్ ఎలక్షన్లో గెలిచినాక chandhrababu సార్ను కలవనీకే పోయిండా? ఒక్కడే పోలే కదా, అకిరాను కూడా తోలుకొని పోయిండు. పోయి ఏమన్నాడు, chandhrababu సార్ తన ఆశీర్వాదం తీసుకోమని చెప్పిండు, యాదుకున్నదా?
అరే ఫ్యామిలీ సెలబ్రేషన్స్ చేసుకున్నంత మాత్రాన సినిమాలకు వస్తాడని ఎట్లనుకుంటావు?
అరే కోడలా, అట్లనే మోడీ సార్ తనకు కూడా పోయిండు కదా, ఆడికి కూడా పవనాల్ సారు కొడుకుని వెంటనే తీసుకొని పోయిండు. ఆడ కూడా మోడీ సార్తో కలిసి ఫోటోలు దిగి మంచిగా ఆశీర్వాదం తీసుకోమని చెప్పిండట. ఇక అకిరాను చూసినటువంటి మోడీ సారు మస్తు షాక్ అయిందంట. ఇట్లా చూసారే, ఇదేంది నీ కొడుకు గింత పొడుగు పెరిగింది, సినిమాలలో దోలి అని అన్నాడంట.
అంతేనంటావా మామ? నువ్వు చెప్తుంటే ఎందుకో కొంచెం నిజమే అనిపిస్తున్నది.
ఇంకా అంతనే కాదు కోడలా, మొన్న చిరంజీవి సార్ ఇంటికి వేయండి కదా పవనాల్ సార్తోని, ఆడ కూడా అందరితో కలిసారు. చిరంజీవి సార్ మస్తు మెచ్చుకున్నాడట, అరే వీడు సినిమా హీరో అయ్యే కట్టుడు దగ్గర పడ్డదిరా, మనం తొందరగా ఎంట్రీ ఇప్పియాలని అన్నాడంట పవనాల్ సార్ తోటి. ఇక నాకు తెలిసేది ఈ ఐడియా ప్రకారం రామ్ చరణ్ సారే దగ్గరుండి అకిరాను హీరో అయ్యేటట్టు చేసేటట్టు ఉన్నాడని అనిపిస్తున్నది.
అయిపోతావు అయిపోతావు, స్కిట్ చేయమంటేనే శాత కాదు కానీ డైరెక్టర్ అవుతాడట డైరెక్టర్. ఇంతకు కథ ఎంత రాసినావు చూపెట్టు.
ఇంకా ఏం ధమాకులకు రాలేదు కూడలా, ఉన్న పైసలు ఉంటే ఒక పది ఇరవై పేపర్లు పట్టుకొని వచ్చిన అన్ని సింపుల్గా అయిపోయినాయి. ఏమన్నా పైసలు ఉంటే ఫోన్పే కొట్టరాదు, కొన్ని పేపర్లు తెచ్చుకొని స్క్రీన్ ప్లే ఎక్స్ట్రాడినరీ రాస్తా, హిట్ కొడతా కోడలా, అమ్మతోడు నీ మీద ఒట్టు.
ఆ నీకు తట్టేలోపు అకిరా కోసం మస్తు మంది కథలు రాసుకున్నా రాస్తారు తీ గాని ఇక రాతలాపి ఆఫీస్కురా.
అత్తపో కోడలు అన్న పేరుకే కానీ ఏ వీటికి పనికిరావు, చెడదొబ్బనికనే ఉంటావు. నా లిక్కుంట్లో మొక్కదా నువ్వైతే రా, నీ సంగతి చెప్తా నేను.